ఇక్కడ ముందుగా యేసు క్రీస్తుని పరిచయం చేశాడు. ఆయన కౌన్నత్యాన్ని కూడా పరిచయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. రెండోదిగా మనం చూసినట్లయితే పరలోకంలో ఉండేటువంటి దేవుడు తనకు తానుగా ముందు పరిచయం, తర్వాత పరిచయం చేసుకుంటున్నాడు. ముందు యేసు ప్రభువారిని పరిచయం చేసి, రెండో స్టెప్ ఏంటంటే దేవుడు తనకు తానుగా, అంటే ఎవరో పరిచయం చేయటం కాదండి, తనకు తానుగా పరిచయం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అది ఎనిమిదో అది మనం ఆలోచన చేస్తూ ఉన్నామండి. ఎనిమిదో వచనం, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిస్తున్నాడు. చూశారు, ఇక్కడ దేవుడు తనకు తానే పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ యేసుక్రీస్తుని పరిచయం చేశాడు. అదే మాట మనం ఇంకా 4వ వచనంలో చూస్తున్నాం, 1-4. యోహాను ఆసియలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయినది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి. చూశారా, దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నాడు అని యోహాను గారు కూడా చెప్తున్నాడు. తర్వాత మూడవదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు తన్ను తను పరిచయం చేసుకుంటున్నాడు. తర్వాత ఎక్కడ మనం చూస్తూ ఉన్నామండి, 17 నుంచి అండి, 17 నుంచి మనం చదువుతామండి. నేను ఆయన చూడగానే చచ్చిన వారి వలె ఆయన పాదం మీద పడిపోయింది. ఆయన తన కుడి చేతి నా మీద ఉంచి నాతో ఇట్లా, నేను భయపడకు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతును కానీ ఇదిగో యుగ యుగములు సజీవునై ఉన్నాను. యేసుక్రీస్తు తర్వాత తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఒకటిగా దేవుడు ఫస్ట్ యేసు ప్రభువుని ఈ పాఠకులమైనటువంటి మనకి ఈ యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథం చదివేటువంటి తన దాసులకి యేసు ప్రభువుని పరిచయం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. తర్వాత తన తాను అంటే దేవుడు పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవుడు చెప్పిన తర్వాత సంధాన అన్నట్టుగా యేసుక్రీస్తు తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అందుచేత ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మొదటి అధ్యాయంలో పరిచయం చేసేటువంటి కార్యక్రమాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ఉన్నాడు అనుకోండి, మొట్టమొదటగా ఈ 18వ వచనంలో నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను అని తనను పరిచయం చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ పరిచయం చేయటానికి ముందుగా దేవుడు ముందు ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చాడండి? యేసుక్రీస్తు ప్రాముఖ్యత ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దానికి కారణం ఏంటి? గొప్ప జ్ఞానం ఉందండి, మనందరికీ తెలిసినటువంటి విషయం. మొదటి పేతురు మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నామండి. మొదటి పేతురు మొదటి అధ్యాయంలో మనం దేవుడికి జ్ఞానం ఉంది, యేసుక్రీస్తుకైతే అనుభవ జ్ఞానం ఉంది. అది మనం నేర్చుకోవాల్సింది. 1:4 చూడండి దయచేసి. మొదటి పేతురు 1వ అధ్యాయం అండి, 3 నుంచి చదువుదామండి. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వారిని గురించిన అనుభవ జ్ఞానం మూలంగా ఆయన దైవశక్తి జీవనపును భక్తికిని కావలసిన వాటిని అన్నింటినీ మనకు దయచేస్తున్నందున దేవుని గురించినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించినట్టునైనా అనుభవ జ్ఞానం వలన. చూసారా, రెండు రకాలైనటువంటి అనుభవ జ్ఞానాలు ఉన్నాయండి దేవుడికి యేసుక్రీస్తుకి. అయితే దేవుని యొక్క అనుభవ జ్ఞానం ఏంటి? ఆయన ఆత్మ కనుక ఆయన శరీరం లేదు. యేసు క్రీస్తు యొక్క అనుభవ జ్ఞానం ఏంటి చెప్పండి? ఆయనకి శరీరం కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు ఆత్మ ఉంది, శరీరం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అందుచేత ఇక్కడ మనం ఆలోచన చేస్తా ఉన్నాం, యేసుక్రీస్తుకి కొద్దిగా కాస్తంత ఎక్కువ అనుభవ జ్ఞానం ఉన్నట్లు, శరీరం ఉంది కనుక యేసుక్రీస్తుని ఆయన పరిచయం చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసి, యేసుక్రీస్తు దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆయన జీవితకాలం అంతా కూడా పరలోకమందు ఉన్నటువంటి తన తండ్రిని మెప్పించి, ఏమండి, ఆయన శిలువలో సాతాన్ని జయించినప్పుడు, సమాధిలో పాతాళాన్ని జయించినప్పుడు, ఆయన తిరిగి లేచినప్పుడు, మరణాన్ని జయించినప్పుడు, మనం ఇక్కడ ముఖ్యంగా నేర్చుకునేది ఏంటంటే, పాతాళంలో ఉన్నప్పుడు మూడో రోజున పరలోకంలో ఉండేటువంటి దేవుడు యేసుక్రీస్తుని లేపాడు. ఎంత ఆయనకి ఆధిక్యత ఇచ్చాడో దేవుడు. అందుచేత అనుభవ జ్ఞానం ఉంది, శరీరంతో ఉన్నటువంటి అనుభవ జ్ఞానం యేసుక్రీస్తుకు ఉంది కనుక యేసుక్రీస్తుని దేవుడు ఎంతగానో మరి హెచ్చించినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. నేను మీకు మనం చేసుకుంటా ఉన్నానండి. మొదటి పేతుల్లో 1:21 నుంచి మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఎంత హెచ్చించాడో మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. 1వ అధ్యాయం అండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 20 నుంచి, ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపి, యేసుక్రీస్తుని దేవుడి మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామం కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందును ఆయనను తన కుడిపార్శ్వమందు కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరసగా నియమించెను. ఆ సంఘం ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుతున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. దేవుడు యేసుని క్రీస్తుగా ఎంత హెచ్చించాడో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నామండి. ఇంకా మనం ఫిలిప్పీలో రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 9 నుంచి 2:9 నుంచి అండి, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాళ్ళను యేసు నామమున వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్టును దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. చూశారండి ఎంత హెచ్చించాడో మనం ఇక్కడ ఆలోచన చేస్తా ఉన్నామండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 32వ వచనంలో కూడా మనం చూస్తా ఉన్నామండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో దేవుడు యేసుక్రీస్తుని అంటే యేసుని క్రీస్తుగా ఎంత హెచ్చించాడో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని మనం చేస్తా ఉన్నామండి. 31వ వచనం అండి, 30 నుంచి చదువుకుందాం పోనీ. 5:30 నుంచి అపోస్తుల కార్యాలు. మీరు మ్రానున వేలాడదీసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను. ఇశ్రాయేలులకు మారు మనసును పాపక్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను, చూశారండి, అధిపతిగాను రక్షకునిగాను, చూశారండి, అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్తము చేత హెచ్చించి ఉన్నాడు. చూశారు, ఈ రీతిగా దేవుడు యేసు ప్రభువారిని ఎంత హెచ్చించాడో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి. అందుచేత మరి హెబ్రీ 1వ అధ్యాయంలో కూడా మనం ఆలోచన చేస్తా ఉన్నామండి. ఆయన ఎంత హెచ్చించాడో అంటే కొన్ని కొన్ని రిఫరెన్స్లే నేను చూపెడతానండి. అక్కడి నుంచి మనం లెసన్లోకి వెళ్ళిపోతామండి. హెబ్రీ 1:1లో 1:2 నుంచి చూడండి. ఈ దినంలో అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను.
ఆయన ద్వారా ప్రపంచంలో నిర్మించాను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుతూ పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే, చూశాడు ఎంత హెచ్చించాడో చూడండి, దేవదూతల కంటే ఎక్కువ హెచ్చించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడుగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. చూశారు ఎంతగా హెచ్చించాడో. సమాధిలో నుంచి మూడో రోజున దేవుడు యేసును క్రీస్తుగా లేపి కన్నాడు అని కీర్తనలో 2 అధ్యాయం 6-7లో మనం నేర్చుకున్నాం. ఆయన లేపి ఆయన కన్నాడు. నేడు నేను కని ఉన్నాను అనేటువంటి మాటను బట్టి మనం ఆలోచన చేసినట్లయితే, మరి ఇక్కడ 9వ వచనంలో కూడా చూడండి, హెబ్రీ 1:9లో, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారికంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. ప్రియులారా, యేసును క్రీస్తుగా ఎంత అభిషేకించాడో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని మనం చేస్తా ఉన్నాం. 2:9 కూడా దయచేసి చదవండి. హెబ్రీ, దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు, అంటే తక్కువ వాడుగా చేయబడ్డాడంటే అర్థం ఏంటనమాట, దేవదూతల శరీరం లేదు. ఎప్పుడైతే యేసు క్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడో దేవదూతల కంటే తక్కువ అయ్యాడు. చూశారండి, దేవదూతలకి శరీరం లేదు, ఈయన శరీరాకారంతో వచ్చాడు. 8:3 రోమాలో చెప్పినటువంటి రీతిగా, 8:3-4లో చెప్పినటువంటి రీతిగా ఆయన శరీరాకారంతో వచ్చినట్లుగా 1:14లో యోహాను రాసినటువంటి సువార్త, మొదటి తిమోతికి 3వ అధ్యాయము మరి 4 నుంచి మనం మొదటి తిమోతిలో మనం ఆలోచన చేస్తా ఉన్నాం. మొదటి తిమోతికి 3వ అధ్యాయం అండి, 16 నుంచి చూడండి. నిరాక్షేపముగా దైవభక్తిని గుర్చిన మర్మం గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయము నీతిమంతుడని తీర్పునంది. దేవదూతలకు కనబడెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడేను. చూసాను, ఆరోహణం అయిపోయాడు యేసుక్రీస్తు. శిలువలో సాతాను జయించాడు, మరణంలో పాతాళాన్ని జయించాడు, శిలువలో సాతాన్ని జయించాడు, తిరిగి లేచినప్పుడు మరణాన్ని జయించి ఆయన మరి ఆరోహణుడయ్యాడు అనేటువంటి విషయం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అంటే ఆయన శరీరం మహిమా శరీరంగా మార్చబడింది. అంటే గోడలో నుంచి ఇప్పుడు మన శరీరంతో అటుకి వెళ్ళలేము. గోడలో నుంచి యేసుక్రీస్తు శిష్యుడు గదిలో ఉంటే గోడలో నుంచి లోనకు వచ్చేసాడు. అది మహిమా శరీరం. ఆ మహిమా శరీరంతో ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? మరి పరలోకంలో ఆరోహణుడై తేజోమయుడేను అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఆయన తిరిగి లేచిన తర్వాత ఆ దేవదూతలకు కనపడాను. అంటే దేవదూతలు అంటే ఎవరు? మన దేవదూతలు అంటే రెండు రకాలుగా మనం చూడొచ్చు. పరలోకంలో దేవదూతలు ఉన్నారు. రెండోదిగా దేవదూతల కంటే అర్థం ఏంటనమాట? అపోస్తులు, శిష్యులు, 12 మంది శిష్యులు అని అర్థం అన్నమాట. అపోస్తుల కార్యాలు 10:38 నుంచి 43 నోట్ చేసుకోండి. దేవదూతలు అంటే వాళ్ళే అన్నమాట. చూసారా, దేవదూతలకు కనబడను అంటే అపోస్తుల కార్యాలు 10:38 నుంచి 43 వరకు చూసినట్లయితే ఆ 12 మంది శిష్యులు కనిపించాడు, వాళ్ళతో భోంచేశాడు. అదనమాట అండి దాని అర్థం. దేవదూతల కంటే అపోస్తులు అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ రెండు విషయాలు చూడాలి. యేసుక్రీస్తు పరలోకంలోకి వెళ్ళాడు మహిమా శరీరం. అందుచేత ఆయనకి అప్పుడు శరీరం లేదు. మనకున్న శరీరం యేసుక్రీస్తుకు లేదు కనుక ఇక్కడ దేవదూతలకు కనపడ్డాడు కనుక దేవదూతలు అంటే అపోస్తులు లేకపోతే సేవకులు, దేవుని యొక్క సేవకులు అని కూడా మనం ఆలోచన చేయొచ్చండి. అందుచేత ఇక్కడ మనం ఆలోచన చేస్తా ఉన్నామండి. హెబ్రీ 2వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం కదండి, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించుడు. దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావాలతో కిరీటం ధరించిన వారిగా ఆయనను చూచుతున్నాము. చూసారా, ఎంత మహిమా ప్రభావంతో కిరీటం ధరించినటువంటి వానిగా, అంటే దేవుడు ఎంత హెచ్చించాడో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నాను. అంటే యేసుక్రీస్తుని మరి చూడండి, మహిమా ప్రభావంతో కిరీటము ధరించినటువంటి వాడు ఆయన కన్నాడు, ఆనంద తైలంతో అభిషేకించాడు, హెచ్చించాడు దక్షిణాహస్త బలం చేత. ఏమండి, మరి ఎంతో శ్రేష్టమైనటువంటి నామం పొందాడు. అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు యేసుక్రీస్తు. ప్రియులారా, మనం ఆలోచన చేస్తా ఉన్నామండి, మహిమా శరీరుడిగా ఆయన పరలోకంలోకి వెళ్ళాడు కనుక ఈ ప్రకటన గ్రంథం రాసేటప్పుడు ఆ గొప్ప దేవుడికి ఎవరెవరు అవసరమయ్యారో మీరు ప్రత్యేకంగా ఆలోచన చేయాలని మనం చేస్తా ఉన్నాను.